పథకాల రద్దుపైన రణం, ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ ఫైర్. పెట్టుబడి సాయం ఏమాయే, ఏమిటి మోసం, 9 లోపే వేస్తామని మాట తప్పారేం నిరంజన్ రెడ్డి. హామీల సంగతి వదిలేసి మాపై నిందల రంజిత్ రెడ్డి. ఓటర్లను మోసం చేసిన కాంగ్రెస్ అని చెప్పేసి మధుసూదనాచారి మాట్లాడింది. ఇక దీంతో పాటు గృహలక్ష్మి, దళిత బంధు, గొర్రెల పంపిణీ ఈ మూడింటిని బొందబెట్టేటువంటి కార్యక్రమం చేస్తుంది రేవంత్ రెడ్డి సర్కార్. వీటికి పేర్లు మార్చుకోరాదు, ఇప్పుడు అన్నిటికీ పేర్లు మార్చుడే కానీ పని అయితే ప్రగతి భవన్కి ప్రజాభవన్ అని, ఈ అప్లికేషన్ ఫామ్లకు ఏంది ప్రజాపాలన అని, ఆ అప్లికేషన్లకు ప్రజాపాలన పేరు పెట్టుడేందో అసలు మీ దానికే వదిలేయాలి అది. సో అట్లా మరి గొర్రెల పంపిణీ, ఈ దళిత బంధు వీటికి కూడా ఏదైనా ఒకటి పేరు పెట్టుకోరు. రేవంత్ అన్న గొర్రెలు, రేవంత్ అన్న బంధు అన్నట్టు పెట్టుకోరు. అదురి ఎవరిదంటుండు, కనీసం ఆ పేర్లు మార్చుకోనన్న ఈర్రి పేద ప్రజలన్నా బాగుపడతారు. అంటే ఉన్న వాటికే ఏనిక వీళ్ళ దగ్గర ఠికానా లేదు, వీళ్ళు ఇయ్యరు, ఉన్న పైసలు మింగేస్తారు.